ఏమన్నారు మళ్ళీ చెప్పండి.
అదే తాతపూడి విజయ్.
ఆ,
అదే మన దగ్గర మన అక్టోబర్ రెండో తారీఖున సౌండ్ సిస్టమ్ ఇస్తున్నానని చెప్పి పోస్ట్ లో పెట్టాడు.
ఆహా.
ఆ పోస్ట్ చూసి నేను ఫోన్ చేస్తే మీరు ఇప్పుడు పంపించాను పాస్టర్ గారు రెండు సెట్లు ఉన్నాయి అని చెప్పి ఆ దానికి ఐదు దీనికి ఐదు పదివేలు తీసుకొని వాడు ఇప్పటికీ అడ్రస్ లేడు.
ఏమేమి ఇస్తా అన్నారు?
సౌండ్ సిస్టమ్ అండి
ఓకే, పదివేలు కట్టించుకున్నారా?
పదివేలు తీసుకున్నాడండి. ఇప్పుడు ఫోన్ చేశానండి, ఇందాక ఫోన్ చేస్తే రేపు పొద్దున పదింటికల్లా వేస్తానని రోజు అదే మాట చెప్తున్నాడు సార్. ఎక్కడ ఉంటాడో ఏంటో ఆ గొడవ తెలియట్లేదండి, నాకేం తెలియక నేను వేసేసాను.
అరే అరే, మీతో మీ ఎలా కాంటాక్ట్ అయ్యారు?
ఈ ఫేస్బుక్ లో నాకు నాది లైవ్ చూస్తా ఉంటాడన్న, లైవ్ చూసి మెసెంజర్ లో పంపించాడు. అవునండి,
మీ లైవ్ చూసి తను మీకే మెసేజ్ కాంటాక్ట్ అయ్యారా?
నాకు మెసెంజర్ లో పెట్టాడు అయ్యారు. ఫస్ట్ బైబిల్ పంపించాడు, నేనేమో దాన్ని యాక్సెప్ట్ చేయలేదు.
ఆ,
తర్వాత ఏమో సిస్టమ్ పెట్టాడు. సార్ మీ సిస్టమ్ మీకు తెలిసిన ప్యూర్ పాస్టర్స్ ఎవరైనా ఉన్నారేమో వాళ్ళకి సౌండ్ సిస్టమ్ ఇలా చేస్తున్నాం అని అంటే నాకేమో నా మెసేజ్లు మంచిగా పెడుతున్నాడు అని చెప్పి నాతో కూడా మాట్లాడాడు. పంచాలు పెడుతున్నాను మీరు రావాలని చెప్పేసి అలాగే ఆయన మాట్లాడాడు.
ఆ, ఆ.
సరేనని చెప్పేసి మన చర్చి పిల్లలతో కూడా బాగానే మాట్లాడాడు. అది సరేనని చెప్పేసి నమ్మకంతో మనోడికి ఫోన్ చేస్తే ఏంటి సౌండ్ సిస్టమ్ అంటున్నారంటే, అవును పాస్టర్ గారు మేము సిస్టమ్ అరేంజ్ చేస్తున్నాం అని చెప్పి అని నా దగ్గర ఇక్కడ పాస్టర్ గారు ఉంటే పాపం ఆయనకి ఇప్పిద్దామని చెప్పేసి నాకు తెలిసినోడు కదా మాట్లాడాడు, లైవ్ చూస్తున్నాను కదా అని చెప్పి నేను అలాగా నేను గూగుల్ పే ద్వారా టెన్ థౌసండ్ పంపించాను అయ్యగారు.
ఓ, ఎన్ని రోజులైంది ఇప్పటికే?
ఇప్పుడు ఈ నెల రెండో తారీఖున పంపించానండి.
ఓకే ఓకే, నెల అయిపోయింది.
అవతల ట్రాన్స్పోర్ట్ లో వస్తున్నాయి అని అన్నాడు. తర్వాత నేను ఆటో కట్టి పంపిస్తున్నాను, ఆటో కట్టుకోండి మీరు డబ్బులు పదిహేను వందలు పంపిస్తున్నాను అలాగే అలాగని నా ఫోన్ బ్లాక్ లో పెట్టేయటం, నా వాట్సాప్ బ్లాక్ చేసేసి జస్ట్ ఇందాక కాల్ చేస్తే రేపు పొద్దున్న మీకు పంపిస్తానని అంటున్నాడు.
ఉమ్,
నేను ఇప్పుడే పోస్ట్ చూశాను యూట్యూబ్ లో,
ఆ.
చాలా భయంకరం. ఆ పాస్టర్ గారేమో పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు.
అదే అదే ఈయన ఒక్కరి దగ్గర కాదండి, ఇలా చాలా మంది దగ్గర ఇట్లా మోసం చేస్తున్నారు.
ఆహా
ఆ, అంతకు ముందు కూడా మేము మూడు నెలల క్రితం మాట్లాడినప్పుడు ఎట్లంటే ఆపు చేస్తాం, డబ్బులు ఎవరికి ఇవ్వాలో వాళ్ళందరికి ఇచ్చేస్తానని అప్పుడు టైం అడిగాడు. సరే సరే కదా అని మేము ఆగాం. అయినా కానీ ఇక మనోడి పద్ధతిలో మార్పు లేదు. హైదరాబాద్ నుంచి మొన్న ఇంకొక పాస్టర్ గారు ఫోన్ చేశాడు. ఆయన కూడా పాపం అవిటి అతనే. ఆయన దగ్గర డబ్బులు తీసుకొని రేపు మా పని ముప్పై రెండు వేలు ఆయన దగ్గర తీసుకుంది.
ఇట్లా ఒకళ్ళలో కాదండి, ఇక అట్లా అన్నీ రేపిస్తాం ఆపిస్తాను. ఆయన మీద మీరు ఆ, విన్నారో లేదో చివర్లో సీరియస్ అవుతున్న మళ్ళీ.
అని ఇంకా పూర్తిగా వినలేదు సార్, ఎందుకు ఉండబట్టలేక నెంబర్ చూసి మీకు ఫోన్ చేశాను.
ఆ, అదే అదే ఆ, అంటుండే ఏం చేస్తావు నువ్వు చేసేది నువ్వు చేసుకో, ఎవరికేం చెప్పుకుంటావు అంటుండే.
వింటున్నాను ఫస్ట్ సంభాషణ. నిన్న ఫోన్ చేశాను అన్న, నేను ఫోన్ చేస్తే మన ఖమ్మం పోలీస్ స్టేషన్ లో ఉన్నాను, ఇప్పుడే బెయిల్ మీద బయటకు వచ్చాను అన్నాడు. వాడిది కాకినాడ, కాకినాడలో ఉన్న పాస్టర్స్ కి నేను కాల్ చేస్తే అన్న నేను కనుక్కొని చెప్తాం వాడి అడ్రస్ అని చెప్పి అన్నారు నాతో.
కాకినాడలో ఉండలేదు, కాకినాడలో వాళ్ళు ఈ ఊర్లో అంతా గబ్బులేసింది, పంచాయతీలో చాలా మంది అయినాయి, వాడిని ఎవరు నమ్మట్లేదు ఆ ఏరియాలో. ఆల్రెడీ వీడు జైలుకి వెళ్ళి వచ్చినాడే
ఆ వెళ్ళొచ్చాడంట.
ఇంత.
నేను మొన్న కాల్ చేస్తే నాది యనమల కుదురు ఉండవల్లి దగ్గర ఉంటాను నేను అని చెప్పి రోజు ఏదో తెగమాకు సమాధానం చెప్తున్నాడు. వాడు నీ ఆధార్ కార్డు అడ్రస్ పంపించు నాకు అని చెప్పానంటే నా బ్లాక్ చేసి పడేసాడు.
ఆ,
ఇప్పుడు ఇందాక కాల్ చేశాను నేను,
ఆ,
నేను రేపు పొద్దున్న పదింటికల్లా మీ గూగుల్ పేలు పంపించేస్తాను పాస్టర్ గారు అని అన్నాడు.
డబ్బులు పంపుతాడంట.
డబ్బులు పంపిస్తాడంట. ఎన్నిసార్లు అన్నావు ఆ మాట అని అంటే మీరు కోపడకండి నేను పంపించేస్తాను అలాగే ఇలాగని అన్నాడు.
ఆ, ఒకసారి ఆల్రెడీ వెళ్ళొచ్చినాడే జైలుకి. ఇప్పుడు ఏమైందంటే మన పాస్టర్లకు తెలియక వీడు ఆశ చూపించి పేద పాస్టర్ల దగ్గరే దోచుకుంటుండు. అందుకనే మనోళ్ళు ఇంకా ఇట్లా డబ్బులు కట్టకూడదని ఇక తప్ప తప్పక అట్లా పెట్టాం వీడియో.
అన్నా
ఉమ్. సో తన అడ్రస్ కొంచెం మనం ట్రాక్ చేయగలిగితే.
కాకినాడలో నేను మన ఉప్పాడ దగ్గర మన పాస్టర్స్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అడిగితే ఉప్పాడ దగ్గర ఏదో కాకినాడ దగ్గరలోనే వాళ్ళ బావ ఉన్నాడంట.
ఓకే.
మరి విజయవాడ ఉండవల్లి అన్నాడు. తర్వాత దొంగూరు ఏదో చెప్పాడు అన్న, నాకు గుర్తులేదు. అదే పటమటికి వెళ్ళే దారిలో అంటది.
ఆహా.
ఆ
ఓకే ఓకే.
గొందూరు ఏదో చెప్పాడు.
ఉహుం.
ఆ వాడి తమ్ముడిని ఎంక్వైరీ చేయమని చెప్పాను. తమ్ముడు విజయవాడలో ఉన్నాడు.
ఓకే. ఆ.
ఆ అలా చేశాడు అన్న. ఏంటో దాని నుంచి వాడు చాలా భయంకరంగా ఫోన్లు చేస్తుంటే ఫోన్లకు రెస్పాండ్ అవుతున్నాడు. కానీ అసలు అడ్రస్ ఎక్కడో తెలియట్లేదు. కాసేపు విజయవాడ అంటున్నాడు, కాసేపు ఉండవల్లి అంటాడు.
ఉమ్, మీరు ఒక్కళ్ళు కాదు మనోడి చేతిలో బాధితులు. ఇప్పుడు కాదండి, ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తా ఉండ మనోడు. మారానంటాడు, మళ్ళీ ఇదే పనులు చేస్తుండు.
మంది లైవ్ వస్తా ఉంటుంది అన్న, ఎవ్రీ సాటర్డే సండే లైవ్ ఇస్తుంది. దాన్ని బట్టి మనం ట్రాప్ చేశాడు.
ఆ, అదే. ఓకే ఓకే బ్రదర్, మంచిదండి, ప్రైజ్ గాడ్.
ఓకేనా?